నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ వంకాయ roti pachadi. రోట్లో నూరకుండానే చక్కగా రోటి పచ్చడిలాగా వచ్చింది చూసారా. నేనైతే ఇక్కడ వంకాయ టమాటా ముక్కల్ని మిక్సీలో కూడా వేయలేదు, చక్కగా మెదుపుకున్నాను. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి కొద్దిగా మిక్సీలో వేసుకుంటే చాలు, మీకు రోటి పచ్చడి అయితే చక్కగా గిన్నెలోనే చేసేసుకోవచ్చు. మరి రైస్లోకి అలాగే దోశ ఊతప్పంలోకి సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తెల్ల వంకాయలు దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఈరోజైతే ఇక్కడ తెల్ల వంకాయతో పచ్చడి కోసమండి. ఇది మనకి రైస్లోకి, దోశల్లోకి అలాగే ఊతప్పంలోకి సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను తెల్ల వంకాయలు అయితే పెద్దవి 2 తీసుకున్నాను. దీనికోసం పచ్చిమిరపకాయలు ఒక 5 వరకు తీసుకున్నాను, కొద్దిగా మంటగా ఉన్నాయి. టమాటాలు ఒక 4 బాగా పండినవే తీసుకున్నానండి, చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముందుగా వంకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి నేను ముందుగా ఆయిల్ తీసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు ముందుగా వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. దీనికోసం 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు మొత్తం వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను 2 నుంచి 3 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత ఇక్కడ పచ్చిమిరపకాయలన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంకొక 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే ఉప్పు వేసి నీళ్ళల్లో కట్ చేసుకున్నానండి వంకాయ ముక్కలు, అవి కూడా ఇందులోకి వేస్తున్నాను. కండ్రెక్కకుండా నీళ్ళల్లో కట్ చేసుకున్న ముక్కలు. కొంచెంగా దీనిపైన ఉప్పు చల్లుతున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. Low to medium flame adjust చేసుకుంటూ ముక్కంతా చక్కగా వేగిపోవాలి.
మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. నేను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఇక్కడైతే చూడండి వంకాయ అంతా చక్కగా ఉడికిపోయింది. నీరంతా కూడా సాల్ట్ వేసినాక కొంచెం నీరు వస్తుంది కదా, నీరంతా కూడా ఇంకిపోయింది ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండునైతే పెడుతున్నానండి వేడి మీద. పులుపు కొద్దిగా కావాలి పచ్చట్లోకైనా సరే. ఇక్కడ 2-3 రెమ్మలు చింతపండుని ఇందులోకి వేసేస్తున్నాను వేడికి, ఈ వేడికి మెత్తబట్టం కోసం. ఇక్కడ నేను తాలింపు కూడా వేయట్లేదు కాబట్టి నా 2-3 రెమ్మలు కొత్తిమీరను కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఈ చట్నీకి తాలింపు వేసే కన్నా రోట్లో కానీ మిక్సీలో కానీ గ్రైండ్ చేసిన తర్వాత అలాగే సర్వ్ చేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తూ మూత పెడుతున్నాను 2 నిమిషాల పాటు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ముందుగా నేను పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, దీంతో పాటుగా జీలకర్ర, వీటితో పాటుగా ముక్కల్లోకి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకుంటున్నాను. ముక్కల్లో కొద్దిగా నానబెట్టాను కదా చింతపండును కూడా వేసిన తర్వాత ఒక్కసారిగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇంకా నేను వంకాయ ముక్కలు అయితే మిక్సీలో వేయట్లేదండి, ముక్కలు మెత్తగా అయిపోయినాయి కాబట్టి కొంచెం మెదిపేసి ఈ పచ్చిమిరపకాయ మిశ్రమం మొత్తం అందులో వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి మొత్తం పప్పు గుత్తితో కానీ మీకు ఇట్లా మెత్తగా గుంట గరిటెతో కానీ మెదుపుకుంటే చాలు, మెత్తగా అయిపోతుంది. వంకాయను మాత్రమే చక్కగా ఇలా మెదుపుకోగలమండి. అరటికాయ ఒకటి, వంకాయ ఒకటి, ఒట్టిగా టమాటో వేసుకుంటే. చూడండి వంకాయ అంతా మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిరపకాయ ఇది గ్రైండ్ చేసింది ఉంది కదా, ఇది కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ మెదుపుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. చూసారు కదా చక్కగా వంకాయ రోట్లో నూరినట్లుగా వచ్చేసింది పచ్చడి అంతా కూడా.
రోట్లో నూరకుండానే రోటి పచ్చడిలాగా వచ్చేసింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. Please encourage me and thank you for watching. Thank you. చూసారు కదా.